అంటే అటు ఇటుగా ఒక హండ్రెడ్ డేసే ఉంది అమెరికా ఎలక్షన్స్కి, ఒక వంద రోజులే ఉంది. సో ఇప్పుడు అటు డెమో రిపబ్లిక్ పార్టీ తరఫున ట్రంప్ కానీ, ఇటు డెమోక్రటిక్ పార్టీ తరఫున కమలా కానీ, వీళ్ళిద్దరూ కూడా డి అంటే డి అనేటువంటి సిచ్యువేషన్ ఉంటుందా లేకపోతే వన్ సైడ్ అవుతుందా అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. బైడెన్ జనరల్గా నించుంటారు అనుకుంటే ఏజ్ ఫ్యాక్టర్ కావచ్చు, రకరకాల ఇష్యూస్ వల్ల కమలాని ప్రపోజ్ చేశారు, అయినా ఆమె నిలబడుతున్నారు. అయితే ఈమె గెలిచేటువంటి ఛాన్సెస్ ఏంటి, ట్రంప్ ఛాన్సెస్ ఏంటి అనేది చూస్తే కనుక దాదాపు హండ్రెడ్ మిలియన్ డాలర్స్, నేను రాత్రితో హండ్రెడ్ మిలియన్ డాలర్స్ ఫండింగ్ ఆవిడ కలెక్ట్ చేయగలిగారు. నిజంగా బిగ్గెస్ట్ అచీవ్మెంట్ కింద చెప్పుకోవచ్చు. అంటే ప్రజల్లో బాగానే ఉంది ఆవిడకి అనడానికి ఈ ఫండింగ్ అనేది కూడా ఒక పెద్ద నెంబర్, అఫీషియల్ నెంబర్స్ కాబట్టి ఆ ఫండింగ్ కూడా వీళ్ళు ఫేక్ చేయడానికి ఉండదు. సో చాలా పెద్ద ఇష్యూ. అయితే ట్రంప్కి ఉన్నటువంటి బిగ్గెస్ట్ నెగిటివ్, ఈవిడకి ఉన్న బిగ్గెస్ట్ పాజిటివ్ ఏంటంటే, ఇప్పుడు బైడెన్ యొక్క నెగిటివే ట్రంప్ కూడా నెగిటివ్ అవుతుంది. ఏంటంటే బైడెన్ యొక్క age eighty one years. So ఆయన బాడీ లాంగ్వేజ్ కానీ అన్నీ మర్చిపోయే తత్వం కానీ ఇవన్నీ చూసి అమెరికా నవ్వుకుంది, ప్రపంచమే నవ్వుకుంది ఆయన చూసి. అట్లాంటి సిచ్యువేషన్లో అతను వద్దు, యంగ్ పర్సనే కావాలి అని చూస్ చేసుకునే వాళ్ళందరూ కమలాకే ఓటేస్తారు. ఎందుకంటే Biden already seventy eight, but యాక్టివ్గా ఉన్నట్టు కవరింగ్ ఇచ్చుకుంటాడు. కానీ ఒక ఏడాది మారిపోతే, ఒక one one two years దాటితే సిక్స్టీ ఎయిట్లు కాదు ఏకంగా వీళ్ళు సెవెంటీ ఎయిట్లు ఎయిటీ వన్లు. సో ఏమైందంటే ఒక పాయింట్ తర్వాత బైడెన్ లాగా అయిపోతాడు ట్రంప్ అని చాలా మంది నమ్ముతున్నారు. ఇది ఒక బిగ్గెస్ట్ మేజర్ ఫ్యాక్టర్ గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు కమలకి. అట్లాగే ఇంకొక మేజర్ ఫ్యాక్టర్ ఏంటంటే ఈవిడ ఫాదర్ అటు మంగోలియన్ ఏదో చెప్తారు, అట్లాగే మదర్ వచ్చేసి జమైకన్, సారీ తండ్రి జమైకన్ అండ్ మదర్ వచ్చేసి ఇండియన్ ఆరిజిన్. సో అందువల్ల ఇమ్మిగ్రెంట్స్ అందరూ కూడా భారీ ఎత్తున ఈమె కోటేస్తారు. కంప్లీట్ గా ట్రంప్ కి ఎగనెస్ట్ గా ఉంటారు ఇమ్మిగ్రెంట్స్. బట్ నేటివ్స్ కానీ లేకపోతే మిగతా వాళ్ళు కానీ బాగా ట్రంప్ కి ఫర్గా ఉంటారు. బట్ ఇమ్మిగ్రెంట్స్ ఓట్లు చాలా చోట్ల డిసైడ్ చేయబోతున్నాయి ఈ ప్రెసిడెన్షియల్ ఎలక్షన్ ఫేట్ అని చెప్పుకోవచ్చు. సో అందువల్ల ఈ రెండు పాయింట్స్ మాత్రం కంప్లీట్లీ కమలాకే పాజిటివ్ గా ఉన్నాయి. అయితే ఇక్కడ ఇంకొక ఆసక్తికర అంశం ఏంటంటే కమలాకు ఉన్న బిగ్గెస్ట్ నెగిటివ్ ఏంటంటే బైడెన్ గవర్నమెంట్ చాలా దారుణమైనటువంటి వరస్ట్ పాలన చేసింది అనేటువంటి మాట ఆల్రెడీ జనాల మనసుల్లో ఉంది. ఇన్ఫ్లేషన్ నుంచి సూపర్ ఇన్ఫ్లేషన్ కి తీసుకెళ్లడం అనండి, యుక్రెయిన్ లాంటి చోట అవసరం లేని చోట డబ్బులు పెట్టడం అనండి, ట్రంప్ ఎప్పటికప్పుడు ఈ డబ్బులు అవసరం లేని చోట ఇది బిజినెస్ మ్యాన్ లాగా చేసుకోవాలి నాలాగా తప్ప అవసరం లేని చోట డబ్బులు పెట్టడం అమెరికా చేస్తున్న తప్పు అని ఎప్పటికప్పుడు క్రిటిసైజ్ చేస్తున్నాడు. ఇవన్నీ కూడా harris కి, kamala harris కి చాలా నెగిటివ్ అవుతుంది. బైడెన్ అడ్మినిస్ట్రేషన్ లో జరిగినంత వరస్ట్ గా అమెరికా ఎప్పుడు ఈ హై రేట్స్, హై ప్రైసెస్ చూడాల. సూపర్ ఇన్ఫ్లేషన్ అని వాళ్ళకి డిక్లేర్ చేశారు. ఇండియా లాంటి కంట్రీస్ లో కూడా ఉన్నా మన వాళ్ళు ఒప్పుకోరు, కానీ వాళ్ళు అఫీషియల్ గానే ఒప్పుకుంటారు, దానికి తగ్గట్టు చర్యలు తీసుకుంటారు. సో ఇంకో పక్క రెసెషన్, ఇవన్నీ కూడా బైడెన్ గవర్నమెంట్ లో జరిగాయి. అన్ని కైండ్ ఆఫ్ నెగిటివ్స్ జరిగాయి, ఒక వార్ తప్ప అన్ని రకాల నెగిటివ్స్ జరిగాయి. అండ్ మళ్ళీ వెళ్ళి యుక్రెయిన్ వార్ లో తలదూర్చారు. ఇవన్నీ కూడా కమలా ఆధ్వర్యంలో జరిగాయి. సో అదే బైడెన్, ఎవరైతే బైడెన్ అయితే జరిగారు, బైడెన్ బైడెన్ యొక్క ప్రెసిడెన్సీలో జరిగిందో ఆయనే ఈమెని సపోర్ట్ చేస్తున్నాడు. అదే పార్టీ, ఇక్కడ మెయిన్ పార్టీ కూడా చూస్తారు కదా. సో అందువల్ల అవన్నీ డిఫెండ్ చేసుకునే పరిస్థితిలో కమలా లేరు. ఖచ్చితంగా ఇవన్నీ బై ట్రంప్కి పాజిటివ్ ఇంపాక్ట్గా జరిగేటువంటి పరిస్థితి ఉంది. సో చాలా లేట్గా అనౌన్స్ చేసినా కూడా చాలా ఫాస్ట్గా ప్రోగ్రెస్ అవుతున్నారు కమలా అని చెప్పుకోవాలి యాజ్ ఆఫ్ నో. అయితే మరి ప్రజల్ని ఎంతవరకు ఆకట్టుకుంటారు ఏంటనేది చూడ ఇంకా ఈ హండ్రెడ్ డేస్ ఉంది. హండ్రెడ్ డేస్లో రకరకాల చేంజెస్ వస్తాయి. మీరు ప్రపంచవ్యాప్తంగా చూసినా, మన రాష్ట్రాల వ్యాప్తంగా చూసుకున్నా, ఆఖరి వంద రోజులు లేకపోతే ఆఖరి యాభై రోజులు గట్టిగా మాడితే ఈ ఆఖరి ముప్పై రోజులు మనుషుల యొక్క ఓటర్స్ యొక్క మెంటాలిటీ, వాళ్ళు కన్సిడర్ చేసే టాపిక్స్ మారిపోయేటువంటి సిచ్యువేషన్స్ ఎన్నో జరుగుతున్నాయి ఈ మధ్య. సో ఆఖరి వంద రోజులు ఇంకేమైనా జరుగుతాయని చూద్దాం. అమెరికన్ ఎలక్షన్స్ మీద మనం వీలైన ఎక్కువ వీడియోస్ చేద్దాం.